ఇగో సరస్వతి, ఏట మాంసం చూడు, ఎల్లుల్లిపాయలు వేసి వండుకుంటే ఎంత గుజ్జుగుందో. ఇది మంచిగా ఉడికినాక దీని ఫ్లేవర్ అంతా దిగి రుచి వస్తుంది కూర మటన్. ఇగో ఇదంతా ఇట్లా ముక్కకు పట్టించుకున్నాక మసాలాలు, కారం, ఉప్పు ఇప్పుడు ఇంతే పొయ్యి మీద పెట్టుకోవాలి.
అసలు నాకు నిజంగా ఎప్పుడెప్పుడు తినాలన్నట్టుంది అత్తమ్మ. ఎంతైనా ఏటా మాంసం పొయ్యి మీద వండితే ఆ రుచే వేరు.
ఎట్లా ఉందో ఎల్లిపాయ గడ్డ గడ్డ తినొచ్చు.
ఎట్లా ఉడికిందో ఊరికైనా
ఇక చూడు, అన్న మళ్ళీ కలుపుకోవచ్చు పిసికి.
ఇట్లా ఊడిపోతుంది మెత్తగా ఉడికి పీస్ అంతా. సూపర్ అంటే సూపర్ ఉంది. హాయ్ హలో నమస్తే, మీరే చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ ఇప్పుడు ఏం వంట చేస్తున్నాం మనం?
ఇప్పుడా మటన్ చేస్తున్నా. ఎప్పట్లాగా మటన్ ఎప్పటిలాగా కాకుండా అప్పుడు మీరు ఒకసారి చికెన్ వండినావు నువ్వు, ఎల్లిపాయ గడ్డలేసి ఎల్లుల్లి కుండలేసి, ఇప్పుడు అదే స్టైల్గా నేను మటన్ వండుతున్నా.
అవును, కుండలు వేసి వండినా.
ఎల్లిపాయ గడ్డలేసి మంచిగా మటన్ వండుతా.
సరే అత్తమ్మ చేసేయి ఇంకా.
ఇగో ఇది కేజీన్నర మటను మంచిగా ముక్క కొట్టించుకొని నీట్గా తెచ్చుకున్నా నేను. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఇళ్ళకి ఎంత కారం కావాలో మనం అంత వేసుకోవాలి. ఇది కారం పుల్లుగా ఉంది మాది కాబట్టి నేను ఒక 2 చెంచాలు వేస్తున్నా. ఒక చెంచాడంతా పసుపు, ఉప్పు రుచికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక చెంచా వేసిన. ఇంకో ధనియాల పొడి ఒక 2 చెంచాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక 2 చెంచాలు, ఇంకో లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, మిరియాలు ఒక 2-3 అన్నీ కలిసి ఒక 10 గల్లు ఉంటాయి. బగారాకులు ఒక 3 చిన్న చిన్నవి, పచ్చిమిర్చి ఒక 2 ఉల్లిగడ్డలు సన్నగా లడ్డుగా కోసుకొని వేసుకోవాలి. ఎందుకంటే కూర కాబట్టి ఉడికే వరకే అట్నే ఉంటాయి అన్నట్టు. ఉడికి కొద్ది కొద్దిగా లావు లావుగా అవుతాయి, చిన్న చిన్నగా అవుతాయి ఉడికే వరకే. ఇగో కొత్తిమీర, పుదీనా. నూనె మాత్రం చూసి పోసుకోరి, మటన్ కాబట్టి నూనె ఎక్కువే పడుతుంది. ఒక 4 పావుల నూనె పోసుకుంటున్నాను నేను. ఇది పెద్ద పావు. ఇగో పై పై పొట్టు తీసుకొని గడ్డ గడ్డే వేసి వంతున్నా నేను. ఇది మంచిగా ఉడికినాక దీని ఫ్లేవర్ అంతా దిగి రుచి వస్తుంది కూర మటన్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ముక్కకు పట్టించుకుందాం. మనం ముక్కకు మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారం ఇవన్నీ పట్టిస్తే మంచిగా ఉడికి మంచిగా రుచి దిగుతుంది ఇళ్ళకి. ఇగో ఇదంతా ఇట్లా ముక్కకు పట్టించుకున్నాక మసాలాలు, కారం, ఉప్పు ఇప్పుడు మనం కుండకు పెట్టుకోవాలి. ఇప్పుడు మీరైతే పెరుగైనా వేసుకోరి, నిమ్మరసం అయినా వేసుకోరి, ఏదైనా వేసుకోవచ్చు. ఎట్లా మనకి ఇంపతిగా తినాలనిపించింది అనుకో అట్లా వేసుకోండి. ఇప్పుడు నేనైతే పెరుగు వేయకుండానే వండుతున్నా.
డైరెక్ట్ వండుకునేటట్టే పెట్టేసుకోవాలి అత్తమ్మ.
ఇప్పుడు ఇంతే పొయ్యి మీద పెట్టుకోవాలి. సరస్వతి, ఇప్పుడు మనం మంచిగా కుండకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. మంచిగా పొయ్యి మీద పెట్టుకున్నాక గుబ్బ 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 అని ఉడుకుద్ది చూడు.
అవును.
ఉడికినప్పుడు మళ్ళీ మూత తీసి చూసుకొని ఇక అప్పుడు కొంచెం మనం ముక్క ముందుగా ఎసరు పోసుకుందాం.
కానీ ఇది ఎట్లుంది తెలుసా అత్తమ్మ, ఇది బీహార్ వాళ్ళు చంపారన్ అనే కర్రీ చేస్తారు. సేమ్ వాళ్ళు వెల్లుల్లిపాయలు వేస్తారు, వాళ్ళు ఆవ నూనె వేస్తారు. నేను లాస్ట్ టైం ఒకసారి వండిన చికెన్ వెల్లుల్లిపాయలు వేసి, ఇప్పుడు అత్తమ్మ ఆమెకు అనువహించుకుంది ఆ వంటని. ఆమెకు అనుకూలంగా మనకు దొరికేటట్టు ఆవ నూనె కాకుండా సన్ఫ్లవర్ మన దగ్గర ఉంటుంది కాబట్టి అట్లా.
సన్ఫ్లవర్ అయినా పోసుకోవచ్చు, మీకు తినబుద్ధి అయితే పల్లి నూనె అయినా పోసుకోవచ్చు, నూగుల నూనె కూడా పోసుకోవచ్చు. మనకై ఆడేది మూడే, మనకై వాడేది మూడు నూనెలే.
అవును అవును.
ఆవాల నూనె, నూగుల నూనె, ఇది మన కొబ్బరి నూనె, అవి వాడేళ్ళకై అయ్యే వాడుకుంటారు.
కాకపోతే వాళ్ళ సైడ్ ఆవ నూనె పోస్తారు. అవును, కేరళ సైడ్ కొబ్బరి నూనె వాడతారు.
అట్లా
ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కటి. మనకి ఇది కన్వీనియంట్ కాబట్టి ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ వాడతారు.
అంతే.
అంత ఈజీగా మటన్ ఇవాళ కొత్తగా చేస్తున్నాం అత్తమ్మ.
సూపర్ ఉంటుంది చూడు, అసలు ఎంత రుచి వస్తుందో చూడు. నువ్వు తిన్నా ఒకసారి నేను అదేందో మగపిల్లలు హాస్టల్లో ఉండేవాళ్ళు వండుకునేటట్టు చూపిస్తే ఎట్లా ఉంది, రెస్టారెంట్లో ఉన్నట్టుంది.
అవును. అవును.
ఇప్పుడు కూడా అంతకంటే ఇంకా ఒక రెట్టు ఎక్కువ ఉంటుంది ఇప్పుడు.
మంచిగా వెల్లుల్లిపాయలు ఆ మసాలా ఫ్లేవర్లు మంచిగా దిగి అది బాగుంటుంది టేస్ట్. కానీ నిజంగా సూపర్ అత్తమ్మ. చికెన్ అయినా మటన్ అయినా చేసుకోవచ్చు. ఫిష్ కూడా ఒకసారి ట్రై చేయాలి అట్లా.
చేద్దాం. ఫ్రెష్ కూడా పెట్టుకోవచ్చు అట్నే, మొత్తం కలుపుకొని ఇట్నే మసాలాలు పట్టించి ఒక్క సుక్క గుబగుబ అనేటప్పుడు గంత నిమ్మరసం పోసుకున్నా ఏం లేదు, నిమ్మకాయ చింతపండు రసం పోసుకున్నా ఏం లేదు, సూపర్ ఉంటుంది అది కూడా.
అన్ని. చింతపండు రసం. అవును.
చెప్పొద్దు, చేసినాక చూడు, తిని చూసి చెప్పు, ఇప్పుడు నీ ముందు చెప్పొద్దు.
అంతేనా? సరే అత్తమ్మ, పెట్టు.
మంట పెడతా ఇక.
ఇగో చేయి కడుక్కో.
ఇది సరస్వతి, ఒక అర్ధ గంట అయింది కదా ఎసరు పోసి పెట్టుకొని, మటన్ కాబట్టి మంచిగా ఉడకాలని ఒక అర్ధ గంట అయింది. ఇగో మంచిగా ఉడికి మొత్తం ఎసరు ఉడికి పోసిన ఎసరు ఉడికి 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 కూర చూడు ఎంత దగ్గరికి పడ్డదో. ఇగో సూపర్ ఉడికింది.
అసలు నాకు నిజంగా ఎప్పుడెప్పుడు తినాలన్నట్టుంది అత్తమ్మ. కడుపులో ఆకలి అవుతుంది, అది చూస్తుంటే ఇంక ఇంత ఎక్కువ ఆకలి అవుతుంది. ఆ వెల్లుల్లిపాయలు కూడా మంచిగా ఉడికినాలే.
ఇగో చూడు, ఇగో గుజ్జుగా ఎసరు కూడా. ఇగో సరస్వతి, ఏట మాంసం చూడు, ఎల్లుల్లిపాయలు వేసి వండుకుంటే ఎంత గుజ్జుగుందో, ఎంత అసలు ఉడికి ఎంత బాగా రుచి కూడా ఇళ్ళకేమో దిగుద్ది.
అసలు ఎంతైనా ఏటా మాంసం పొయ్యి మీద వండితే ఆ రుచే వేరు.
చూడు ఎట్లా ఉందో. ఎల్లిపాయ గడ్డ గడ్డ తినొచ్చు.
ఈ మంచి బగారన్నం వండుకునే ఈరోజు సండే స్పెషల్ అని. ఆహా, నోరు ఊరిపోతుంది అత్తమ్మ మటన్.
అంతేనా?
ఇవాళ తినాలి, రేపంతా ఎండబెట్టుకోవాలి దీన్ని తిని. బొక్క అది మెత్తగా ఊడిపోయి వచ్చింది అంతా.
అంత ఉడికింది.
ఇంకా కలుపుకుందాం. గ్రేవీ పోయత్తమ్మ.
ఇగో గ్రేవీ కూడా చూడు, బా చిక్కగా ఎట్లా వచ్చిందో.
చిక్కగా బాగా ఉడికింది.
అన్నీ కలిపి పెట్టుకొని సింపుల్గా సింపుల్గా వండుకొని తినే కూర ఇది.
అవును, తక్కువ సమయం కూడా, అంటే ఎక్కువ పడుతుంది మటన్ కానీ కుక్కర్లో అయితే తొందరగా అయింది.
ఉడకటమే ఎక్కువ లేటు కానీ ఏం తాలింపులు చేసి మగ్గిచ్చి అవన్నీ లేవు కదా.
అవును
అన్నీ కలిపి పెట్టుకొని ఎంతసేపు పొయ్యి మీద పెట్టుకున్నామంటే మన పని మనమే చేసుకుంటాం, అది ఉడుకుద్ది.
అవును.
మంట వేసుకుంటే గ్యాస్ అయితే సిమ్ములనైనా ఊటగనైనా పెట్టుకొని పోతే ఉడుకుద్ది.
ఇంకా చూడండి ఎట్లా ఉడికిందో.
ఇక చూడు అన్నం అలా కలుపుకోవచ్చు.
ఊరికైనా ఊసెస్ ఇట్లా ఊసెస్ ఊడిపోతుంది మెత్తగా ఉడికి పీస్ అంతా.
పిసికి బొక్కకు కూడా ఊడొచ్చింది.
ఇగో చాలా వేడిగా ఉంది ఇది.
అసలు
పట్టుకో, తీ కండది. అగ్గో మెత్తగా ఊడి వచ్చింది. బొక్కకు కండ ఊడిందంటే మాంసం ఉడికినట్టు. ఏ మాంసమైనా కోడిదైనా మటన్ అయినా.
మటన్ ఇట్లా మెత్తగా ఉడికించుకుంటే మంచి డైజెషన్ అవుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. అత్తమ్మే నేను తింటున్నా, అసలు మాటలు నత్తిపోతున్నా ఆకలికి.
తిను తిను పో తిను. సరస్వతి, ఎల్లుల్లిపాయ వేసి వండిన మటను టేస్ట్ చేయి ఎట్లుందో.
సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా అత్తమ్మ మాటలే లేవు అసలు, దీని గురించి మాట్లాడుకోవడం అవసరం అనవసరం. అంత టేస్ట్గా ఉప్పు కారం సరిపోయింది. అసలు వెల్లుల్లిపాయలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి.
బా
అసలు బొక్క కూడి ఆ పీస్ అంతా ఉడికిపోయిందంటే అసలు ఎంత టేస్ట్, ఆ ఫ్లేవరు ఆహా మస్తుంది అత్తమ్మ.
ఆ ఫ్లేవర్ అయితే తింటుంటే ముక్క నోట్లోనే కరిగిపోతుంది, పళ్ళు కింద పడగానే అసలు ఆ రుచే వేరుంది ఏందో మరి.
అసలు వెల్లుల్లిపాయలు చూడండి, పొట్టు ఒకటి పోయి గుజ్జు చూడ్రి.
అసలు ఆ గుజ్జు అన్నంలో కలుపుకో, మంచిగా ఉంటుంది.
అసలు ఉత్తది తిన్న భలే ఉంది అత్తమ్మ. వెల్లుల్లిపాయ కూడా అది మటన్ ఫ్లేవర్ వచ్చేసింది.
ఇంకా 2 గడ్డలు వేసుకున్నా నష్టం లేదు నీకు. వచ్చి మట్ల అంతా దిగి సూపర్ టేస్ట్ వచ్చింది.
వెల్లుల్లిపాయలు పచ్చి తినలేం కానీ
కానీ మేమే తిని మేమే అంటున్నామని అనుకోవద్దు, మీరు ఒక్కటేసారి ఇట్లా కలిపి వండి చూసి మీరు మాకు కామెంట్ పెట్టండి, బాగుందా బాగాలేదా.
అంతే. ఇగో
సేమ్ ఇట్లనే మళ్ళీ ఇట్లనే ఉడికించుకోరు, మాంసం కూడా ఇట్లనే వండరు.
అసలు ఎంత టేస్ట్గా ఉందో, మంచిగా
ఎంత బాగుందో, అన్నీ కరెక్ట్ బరాబరి.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. అన్నీ కలిపి పెట్టి ఆ ఉల్లిపాయల ఫ్లేవర్, వెల్లుల్లి ఫ్లేవర్ మొత్తం మంచిగా ఉడికి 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 ఆ ముక్క ముక్కకి అదంతా తెలుస్తుంది. అసలు మస్తు అంటే మస్తు ఉంది. ఈ బగారా అన్నానికి ఇంకా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
bye.